నిన్నటి సంది పట్నంలో ఉన్న బతుకమ్మ కుంట మీద పెద్ద చర్చనే జరుగుతున్నదుల్లా. బతుకమ్మ కుంటను బతికిచ్చే పని ముంగటేసుకున్న హైడ్రా అధికారులు దాంట్లో పూడిక తీయనీకి గజం లోతు దవ్వంగానే గంగమ్మ ఉప్పొంగింది కదా, అది గంగ కాదు పైప్ లైన్ అని ఒగలు. లేదు లేదు దాంట్లో పైప్ లైన్లు ఏం లేవు, అవి బరాబర్ నీటి ఊటలే అని ఇంకొగలు. ఇట్లా మస్తు చర్చలు జరిగినాయి సోషల్ మీడియాలో. ఎవ్వలేం మాట్లాడుకున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాత్రం ఇగో గీ కార్యం చేసిరాడ. పట్నంలున్న అంబర్పేట బతుకమ్మ కుంటల బయటికచ్చినాయి నిజమైన నీళ్లే, పైప్ లైన్లు పలిగచ్చినాయి కాదని చెప్పి మాజీ మంత్రి హనుమంతరావు సారు ఇట్లా ప్రత్యేక పూజలు చేసి షీరా సారే అప్పజెప్పి కొబ్బరికాయలు కొట్టిండు. అటెనక ఆడ ఏం మాట్లాడిండో ఇనుండ్రే.
భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా? వాడేమన్నాడు, ఎవడైతే బీఆర్ఎస్ వాడు కబ్జా చేసిండు కదా, ఈడ చెరువే లేదన్నాడు కదా, ఇక మీరే చూసిర్రు కదా, ఒక రెండు అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎట్లొస్తున్నాయి, ఇది చెరువే. మా తాత మా అక్కలు మా పెద్దమ్మలు ఆడిండ్రు, నేను కూడా ఈత కొట్టిన చిన్నగున్నప్పుడు. ఇలాంటి దాన్ని ఆపడానికి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ బాగుండాలి అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఇది హైడా తప్పనిసరిగా ఎక్కడికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి టూ బెడ్రూమ్ ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. ఇకనన్నా ప్రభుత్వం మీద నిందలు మోపేదానికంటే కార్యరూపంలో ఏదైనా సజెషన్.
ఇన్నరా హనుమంతరావు చిన్నగున్నప్పుడు ఈ బతుకమ్మ కుంటల ఈత సుతం కొట్టిండట. మా తాతల కాలం నాడు ఇది పెద్ద చెరువు, ఇప్పుడు దీన్ని కబ్జా పెట్టిండ్రని ఫైర్ అయిండు. ఈ హైడ్రాతోని మొదటి విజయం దక్కింది. ఈ కుంటను బతికించుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పిండు. ఇక బతుకమ్మ కుంటల నీళ్లు బయటికొచ్చే వరకు మహిళలంతా ఆడ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనుకుంటా బతుకమ్మ కూడా ఆడిర్రు. మొత్తానికైతే హైదరాబాద్లో ఏ మూలకు పోయినా వెయ్యి పదిహేను వందల ఫీట్ల లోతు బోర్లేసినా నీళ్లు పడతలేవు. అసుంటిది మనిషి నిలువెడు కూడా తవ్వకముందే నీళ్లు పడ్డాయంటే గొప్ప విషయమే. మరిగా ఒక్క ఈ బతుకమ్మ కుంటనే కాదు, హైడ్రా కూల్చివేతలు చేసిన కుంటలు చెరువులన్నింటినీ పూడికదీసి పూర్వ వైభవం తీసుకురావాలని జనాలంటున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకెంత దూకుడుగా ముంగట్కి పోతదో.